అమ్మా.
ఏం చేస్తున్నావు కవి? నీళ్ళు అలా వంపేస్తున్నావు ఎందుకు?
అంటే ఇప్పుడు నీళ్ళు వస్తాయండి, అందుగురించి బిందె ఖాళీ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పట్టుకుంటానండి, మళ్ళీ మొన్నటి నీళ్ళు ఎందుకు?
ఫ్రెష్ వాటర్ పట్టుకోవాలి అనుకుంటే అవి తీసుకెళ్ళి ఏ బకెట్లోనో పోసుకోవాలి, కానీ అలా వంపేస్తారా?
అమ్మకి అలా చెప్తే అర్థం కాదు డాడీ.
అబ్బా తినేస్తారబ్బా నీళ్ళ గురించి కూడాను. సర్లేండి, నీళ్ళు నీళ్ళు అని అంటారు ఎప్పుడు చూడు. నేను
కవి, ఇవాళ ఆదివారం కదా, శుభ్రంగా మాల్కి వెళ్దాం. అక్కడ ఏవో స్పెషల్ ఆఫర్లు ఉన్నాయంట కొత్తగా. అవి శుభ్రంగా ఈ బట్టలన్నీ తీసేసి కొత్తగా కొనుక్కుందాం. అలాగే ఫన్ జోన్ ఉంది కదా, పిల్లలు చక్కగా ఆడుకుంటారు. మనం కూడా బయట భోజనం చేసుకుని ఎప్పుడో రాత్రికి వద్దాం, ఏమంటావు?
ఏ మీకు డబ్బులు ఎక్కువయ్యా ఏంటి?
మళ్ళీ ఇప్పుడు జీతం పడుతుంది కదా 4 రోజుల్లో.
ఆ 4 రోజుల్లో జీతం వస్తుందని ఉన్నాయన్నీ ఖర్చు పెట్టేస్తారా? రేపటికి దాపెట్టుకుందాము, ఫ్యూచర్ కి సేవింగ్స్ చేద్దాము అని ఏం వద్దు ఇంకా.
ఓ డబ్బులు కదా దాచిపెట్టుకోవాలి. అవి నీళ్ళైతే పంపేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రీగా వస్తుంది కదా ప్రస్తుతానికి కదా. నీళ్లు దాచుకుందాము, అవసరానికి తగ్గట్టుగా.